హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈ రోజు మన వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉన్నారు. సో మీకు వీడియో ఏంటనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. సో మరి ఇక మన ఛానల్ నేమ్ వచ్చేసి Ramya Pallikonda. ఇంతవరకు మన ఛానల్ని కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో మరి ఇక లేట్ చేయడం ఎందుకు, సో వీడియోలకైతే వెళ్ళిపోదాం. So let's gets into the video. ఈ వీడియోలో వచ్చేసి ఆసరా పెన్షన్స్కి సంబంధించిన అప్డేట్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. సో మరి ఏంటంటే మనకి సెప్టెంబర్ మంత్ యొక్క పెన్షన్స్ ఎప్పుడు రాబోతున్నాయి, సో మరి అలాగే వాటికి సంబంధించిన కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. సో ఈ కంటెంట్ మీకు కనుక కావాలనుకుంటే వీడియోని అయితే ఇక్కడ నుంచి చూసేయండి. సో ఈ కంటెంట్ మీకు వద్దనుకుంటే వీడియోని ఇక్కడికే స్టాప్ చేసి అయితే వెళ్ళిపోండి. సో ఈ సెప్టెంబర్ మంత్ యొక్క పెన్షన్స్ మనకి రెండు నెలల పెన్షన్స్ అయితే మనకు ఒకటేసారి పంపిణీ అయితే చేయబోతున్నారు. అలాగే మరి ముందుగా ఎవరికి పంపిణీ చేయబోతున్నారు అనేది, అలాగే బ్యాంక్ అకౌంట్ కలిగిన వారికా లేదంటే పోస్ట్ ఆఫీస్ ఉన్న వారికా అనే డౌట్ చాలామందికి ఉంది. సో మరి అది ఎవరికి అనేది, అలాగే రెండు నెలల పెన్షన్స్ మరి ఎవరికి, వారికి మాత్రమే, సో వారు అంటే ఎవరు మరి అనే విషయం కూడా ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేయబోతున్నాను. అలాగే పెన్షన్స్ మరి ముందుగా ఏ జిల్లాల వారికి రిలీజ్ చేయబోతున్నారు అని చాలామందికి ఉన్న డౌట్. సో మరి ఎవరికి రిలీజ్ చేయబోతున్నారు అంటే ఇక్కడ మనకి డిస్ట్రిక్ట్స్ ఇచ్చారు. ఇరవై డేట్ లోపు అయితే మనకి పెన్షన్స్ అయితే మన అకౌంట్లో పడిపోతాయి. అలాగే ముందుగా మరి ఏ డిక్స్ ఏ డిస్ట్రిక్ట్స్ వాళ్ళకి వస్తాయి అనేది అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. జగిత్యాల, మేడ్చల్, రంగారెడ్డి, సంగారెడ్డి, సో సో ఆన్ మనకి డిస్ట్రిక్ట్స్ వాళ్ళకైతే ముందుగా వస్తాయి. సో అందరికి వస్తాయి, బట్ బట్ మెయిన్గా ఏ డిస్ట్రిక్ట్స్లో ఉన్న వారికి కాస్త త్వరగా వస్తాయి, నెక్స్ట్ అందరికి వస్తాయి. సో అలాగే అందరూ అడిగే ఇంకో క్వశ్చన్, పోస్ట్ ఆఫీసా లేదా బ్యాంక్ అకౌంట్ కలిగిన వారికా ఎవరికి ముందుగా వస్తాయని అడుగుతున్నారు. ఎవరికైతే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ కలిగి ఉన్నారో సో వారికి మాత్రమే ముందుగా వస్తాయి. సో వారికి వచ్చినాక టూ త్రీ డేస్కి బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్న వారికి అయితే వస్తాయి. సో దీంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు, అందరికీ వస్తాయి. సో వారికి మాత్రమే ఇస్తారు అని చెప్పాం కదా. సో ఎవరికి అని చాలామందికి డౌట్ ఉంది. సో చాలామంది వెయిట్ చేసేది ఈ ఇన్ఫర్మేషన్ కోసమే. సో ఎవరికి అంటే ఆగస్టు మంత్లో చాలామందికి పెన్షన్స్ అయితే ఆగిపోయాయి, రాలేవు. కొంతమందికి వచ్చాయి, బట్ కొంతమందికి రాలేకపోయాయి. సో వారికి అలాగే ఈ సెప్టెంబర్ వాళ్ళకి రెండు నెలల పెన్షన్ అయితే కలిపి ఇవ్వబోతున్నారు. సో మరి తీసుకోండి. సో ఎవరికైతే రాలేవు వారైతే తీసుకోండి. వచ్చిన వాళ్ళకి వన్ మంత్ వస్తుంది, రాని వాళ్ళకి టూ మంత్స్ వస్తాయి. సో ఇదన్నమాట ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే రిలేటివ్స్కి ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి నేను పెట్టే చిన్న చిన్న అప్డేట్స్ అయితే మీకు వీడియో రూపంలో మీకు అందిస్తూనే ఉంటాను. సో మీరు మిస్ అవ్వద్దంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you.